దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకంలోనికి పంపాడు. అయితే బైబిల్ ఒక మాట చెబుతోంది, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారుడు విశ్వాసముంచు జీవం పొంది ఆయన అనుగ్రహించి
దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. ఎలాంటి లోకాన్ని ప్రేమించాడు అని అనుకుంటున్నారు మీరు? ఎలాంటి లోకాన్ని ప్రేమించాడంటే భూమి మీద పాపం చేయని వాడు ఒక్కడూ లేడంట. అలాగుంది లోకం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేదు. అందరూ పాపం చేశారు. చెప్పండి, ఎక్కడ ఉన్నటువంటి వారిలో కూడా, దేవుడు నమ్మినటువంటి వారిలో కూడా, ఒకవేళ నేను ఏ పాపము చేయలేదండి పుట్టినప్పటి నుంచి అని చేయొద్దండి ఎవరైనా? ఇంపాసిబుల్. కారణం ఏంటో తెలుసా? అందరూ పాపం చేశారు. అయితే దేవుడు ఏమన్నాడండి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎవరున్నారు లోకంలో? అందరూ పాపం చేసినటువంటి వారే. అందరూ ఎవరు? పాపం చేసినటువంటి వారే లోకంలో ఉన్నారు. అలాంటి లోకాన్ని ప్రేమించాడంట దేవుడు. ఎందుకు ప్రేమించాడు? పాపం చేసినటువంటి వారు, పాపానికి గురి అయినటువంటి వారు తన దగ్గరికి రావాలని దేవుని ఆలోచన. దేవుని యొక్క ఆలోచన ఏంటంటే, పాపం చేసిన వాడు దేవునితో సంబంధం ఉండదు వాస్తవానికి. ఏ అంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన చేరలేడు ఎవడు కూడా. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి దేవుని చేరేవాడు ఎవడైనా ఉన్నాడంటే ఎవడు చేరలేడు. దేవుణ్ణి చేరడానికి ఎవరి తరము కాదు. కారణం ఏంటంటే అందరూ పాపం చేశారు. పరిశుద్ధుడు ఎవరున్నాడంటే ఎవరు లేడు. మరి ఎవరు ఆయన దగ్గరికి వెళ్తారంటే ఎవరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే లోకాన్ని ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే ఇప్పుడు పాపం చేసినటువంటి మానవాళందరూ కూడా, పాపం చేసిన వాడు దేవుడికి విరోధి, గుర్తుపెట్టుకోండి. పాపం చేసిన వాడికి దేవుడికి సంబంధం ఉండదు. అంటే దేవుడు పరిశుద్ధుడు. ఇప్పుడు చూడండి, మీకు చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మందు తాగేవాడితో ఎవరు ఉంటారు చెప్పాలి? మందు తాగేవాళ్ళతో ఎవరుంటారు? మందు తాగేవాళ్ళు ఉంటారు. Am I right? నేను ఎవరిని విమర్శించట్లా, వాస్తవం. సిగరెట్ తాగే వాళ్ళతో ఎవరుంటారు? అప్పుడప్పుడు సిగరెట్ ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా, ఎవరుంటారు? స్నేహం. సిగరెట్ తాగే వాళ్ళు ఉంటారు. ఏ పని చేసే వాళ్ళు వాళ్ళతో ఉంటారు. ఇప్పుడు దేవుడు పరిశుద్ధుడు అన్నప్పుడు పరిశుద్ధుడైనటువంటి దేవునికి భూమి మీద ఉన్నటువంటి పాపికి సంబంధం ఉండదు. దేవునికి భూమి మీద ఉన్నటువంటి పాపికి సంబంధం లేకపోతే ఇంక పరలోకం వెళ్ళేవాడు ఎవడు?
పరలోకం వెళ్ళి దేవునితో సదాకాలం ఉండేవాడు ఎవడు? ఈ భూమి మీద ఒక వ్యక్తి బ్రతికేది ఎన్ని సంవత్సరాలు? 70-80 సంవత్సరాలు బైబిల్ అంటుంది. అధిక బలం ఉంటే ఇంకో కొన్నాళ్ళు, లేదండి బాగా గట్టిగా తిన్నా మంచి ఆహారం తిన్నా 100 సంవత్సరాలు. ఓకే, ఆ తర్వాత ఖచ్చితంగా చనిపోవాలి. ఆ తర్వాత ఉంది జీవితము. ఆ తర్వాత జీవితం ఎంతకాలమో తెలుసా? ఎంతకాలం అండి? యుగ యుగాలు ఉంటావు నువ్వు. నీ శరీరానికి నాశనం ఉంది తప్ప నీలో ఉన్నాడే ఆత్మ. మీరు అనుకుంటూ ఉన్నారు ఒక భౌతికమైన రూపాన్ని చూసి ఈ వ్యక్తి అని మనం మాట్లాడచ్చు. కురసగా ఉన్నాడు, లేదా నల్లగా ఉన్నాడు, పొడుగ్గా ఉన్నాడు, కానీ ఆత్మకి రూపము ఉండదు. అందుకంటారు చూడండి, తెలుసో తెలియక మాట్లాడతారు, చనిపోయాడు. అరే శవం అక్కడే ఉంది, చనిపోయాడు, ఎక్కడ పోయాడు? ఆలోచించరు మనుషులు. కొంతమంది ఏమనుకుంటారు, గాలిలో కలిసిపోయాడండి. గాలిలో కలిసిపోయాడా? చనిపోయాడు తెలియక మాట్లాడతారు. చని అంటే వెళ్ళవలసిన వాడు, ఆయన యొక్క బాడీ ఇక్కడ ఉందండి అని మాట్లాడతారు. ఆయన వెళ్ళిపోయాడు, ఆయన బాడీ మాత్రం ఏం చేస్తారు? అంత్యక్రియలకి ఏర్పాటు చేస్తారు. మిగతా భూమి మీద ఉన్నటువంటి వారు ఏం చేస్తారు? అంత్యక్రియలకి ఏర్పాటు చేస్తారు. అసలైన వాడు ఏమయ్యాడు? వెళ్ళిపోయాడు. అందువలన ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత దేవునితో యుగయుగాలు బ్రతకడానికి, యుగయుగాలు కనుక నువ్వు బ్రతకగలిగితే నువ్వు నిత్య జీవం పొందుకున్నవాడు అవుతావు. ఈ భూమి మీద 70-80 సంవత్సరాలే, లేకపోతే 100 సంవత్సరాలే. మన పూర్వీకులు ఇంకా 200 సంవత్సరాలు బతుకుంటారు. లేకపోతే ఆదాము బైబిల్లో చెప్పాడు, ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. ఇలాంటి రికార్డు ఎక్కడన్నా ఉందండి? మెతూషెల అందరికంటే ఎక్కువ సంవత్సరాలు 960, అందరికంటే ఎక్కువ కాలం బ్రతికినటువంటి 969 సంవత్సరాలు, రోజులు కాదు సంవత్సరాలు బ్రతికినటువంటి వాడు. ఎన్ని సంవత్సరాలు బ్రతికినా ఒకనొక దినాన్ని ఏం చేయాలి? మనం అందరం కూడా ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఉంది యుగ యుగాల జీవితం. నీకేది కావాలి? దేవునితో ఉండడానికి ఇష్టపడతావో, లేదండి నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతానండి ఈ భూమి మీద, నా ఇష్టం అంటే నాకు స్వతంత్రం. ఖచ్చితంగా భూమి మీద నువ్వు తప్పు చేయడానికి కానీ, ఒప్పు చేయడానికి కానీ, పాపం చేయడానికి కానీ, మంచి చేయడానికి కానీ, మంచి తెలుసుకోవడానికి కానీ నీకు రైట్స్ ఉన్నాయి. నిన్ను ఎవరు బలవంతం చేయకూడదు. నేను కూడా ఎవరిని బలవంతం చేయను, దేవుడు కూడా ఎవరిని బలవంతం చేయడు. బలవంత మత మార్పులు అస్సలు ఉండవు. బలవంతంతో కార్యక్రమాలు ఎవరు చేయకూడదు. ఏ అంటే భూమి మీద ప్రతి మానవుడికి ఏముంది? స్వేచ్ఛ. స్వేచ్ఛ ఉంది నీకు, దేవుడే ఇచ్చాడు. దేవుడు స్వేచ్ఛగా ఆలోచన చేసుకోగలడు, స్వేచ్ఛగా తన పని తాను చేయగలడు, స్వేచ్ఛగా సంకల్పం చేయగలడు, స్వేచ్ఛగా ఆయనకి ఇష్టం వచ్చిందంతా జరిగించగలడు. అలాగే అదే పోలికలతో తల్లి గర్భంలోంచి నిన్ను భూమి మీదకి పంపుతూ ఉన్నాడు ఆయన. చూడండి, తల్లి గర్భంలోంచి బయటికి ఒక బిడ్డ బయటకు వస్తున్నాడు అనుకోండి, వాడికి ఏమీ తెలీదు, పరిశుద్ధుడు వాడు.
ఈ పరిశుద్ధుడైనటువంటి అంటే దేవుడు ఒకనికి జన్మ ఎలాగిస్తున్నాడండి? ఎలాగిస్తున్నాడు? పరిశుద్ధుడిగా ఇస్తూ ఉంటే వాడు ఏం చేశాడంటే ఎదిగి కొలిది ఏం చేస్తున్నాడంటే వివిధమైన తంత్రాలు కల్పించుకుంటూ ఉన్నాడు. వివిధమైన తంత్రాలు కల్పించుకుని ఏమైపోతున్నాడు దేవుని దృష్టిలో? అంటే ఒక టీనేజ్ వచ్చింది అనుకోండి, టీనేజ్ వచ్చిన కాడి నుంచి స్వతహాగా తాను ఎరిగి పాపం చేసి దేవుడికి దూరం అయిపోతూ ఉన్నాడు. దేవుడేమో తన బిడ్డలందరినీ పరిశుద్ధులుగా సృష్టిస్తూ ఉంటే, తన బిడ్డలందరినీ యథార్థవంతులుగా చేస్తూ ఉంటే, భూమి మీద గుర్తుపెట్టుకోండి, ప్రతి నీ పెళ్ళిళ్ళైనటువంటి వారందరికీ పిల్లలు ఉన్నారు. ఇలా చూడాలి, పెళ్ళిళ్ళైనటువంటి వారందరికీ ఎవరున్నారు? పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలందరినీ కూడా దేవుడు ఎలా సృజిస్తున్నాడండి? యథార్థవంతులుగా, యథార్థవంతులుగా. ఇప్పుడు ఈ యథార్థవంతులు చనిపోయిన తర్వాత అదే యథార్థతతో దేవుని దగ్గరికి వెళ్ళాలి. అంటే దేవుడిచ్చింది మంచిది, దేవుడిచ్చింది యథార్థవంతమైంది, యథార్థమైంది ఇచ్చాడు దేవుడు ప్రతి తల్లిదండ్రులకి. ఇప్పుడు దేవుడు కోరుకునేది ఏంటి? అలాంటి యథార్థత కోరుకుంటాడు. కానీ యథార్థవంతుడు ఎవడున్నాడు? అందరూ భూమి మీద పాపం చేసినటువంటి వారే కదా. అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంట దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, పాపులైనటువంటి వారందరినీ, లోకంలో ఉన్నటువంటి పాపులందరినీ ఆయన ప్రేమించి ఏం చేశాడు అంటే, భూమి మీద ఉన్నటువంటి పాపులు దేవుని దగ్గరికి రాలేరు కాబట్టి ఆ పరిస్థితుల్ని ఎరిగినటువంటి దేవుడే పరలోకం నుంచి యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపాడు. కాలము సంపూర్ణమైనప్పుడు పరలోకం నుంచి పరమందున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు వారిని తన కుమారుణ్ణి లోకంలోనికి పంపి ఏం చేశాడో తెలుసా? నీకోసం నా కోసం. మనం అందరం బలులు ఇస్తాం. మనందరం ఏం చేస్తామండి? బలులు ఇస్తాం, మనకు అలవాటు. కానీ ఆ బలి ఎందుకు ఇస్తున్నామో మనకు అర్థం కాదు. ఎందుకు? మనం ఆ పాపం చేసాం, ఈ పాపం చేసాం కాబట్టి ఒక బలి. నిజానికి గ్రంథం ఏం చెప్తుందంటే, కోడుల యొక్కయు మేకల యొక్కయు గొర్రెల యొక్క రక్తము నీ పాపాన్ని తీసివేయుట అసాధ్యం. నువ్వు పాపం చేసావు కాబట్టి నీకు ఎలాంటి రక్తం కావాలంటే పరిశుద్ధమైనటువంటి రక్తమే కావాలి. నీకు నాకు ఎలాంటి రక్తం కావాలి? పరిశుద్ధమైనటువంటి రక్తమే కావాలి. అలాంటి రక్తం ఏదైనా ఉంది అంటే లోకంలో అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలాగా శరీరాన్ని ధరించుకుని కూడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలాగా శరీరాన్ని ధరించుకుని కూడా ఆయన ఏం చేశాడు? ఆయన ఏం చేశాడంటే పరిశుద్ధంగా బ్రతికాడు. తన నోట ఏం లేదంటండి, కపటం లేదు. అందరూ తిడుతూ ఉంటే మనకేమనిపిస్తుందండి? మనల్ని ఎవరన్నా తిడితే ఏమనిపిస్తుంది? వాడు తిట్టక ముందే కర్రట్టుకుని వచ్చేస్తాం అవసరమైతే. వాడు తిట్టక ముందే 4-5 తిట్లు మనం తిట్టేస్తాం. కారణం ఏంటంటే తట్టుకోలేం ఎవరైనా ఏమనంటే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దూషిస్తూ ఉంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని హింసిస్తూ ఉంటే, అద్భుతాలు చేసినటువంటి వాడిని, ఏమండి, చనిపోయినటువంటి వాడిని లేపినటువంటి వాడిని ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు యేసుక్రీస్తు వారిని నిందిస్తూ ఉంటే, అపహాస్యం చేస్తూ ఉంటే, బట్టలు ఊడబీకుతూ ఉంటే, శరీరాన్ని అంతటిని దున్నుతూ ఉంటే, నీ కోసం నా కోసం మనందరి పాపం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఓపిక పట్టాడు, సహించుకున్నాడు. ఎందుకంటే పరిశుద్ధ రక్తముగా చిందించబడాలి. ఈ భూమి మీద కోడుల యొక్కయు మేకల యొక్కయు రక్తము ద్వారా ఏ మానవుడు పరిశుద్ధుడు కాలేడు. కాబట్టి యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తము ఒక్కటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుణ్ణి పరిశుద్ధుడిగా చేస్తుంది. ఇంకా వేరే దిక్కే లేదు మానవాళికి, గుర్తుపెట్టుకోండి. నువ్వు నీటిలో మునిగావు అనుకో, పరిశుద్ధులు అనుకుంటారు చాలా మంది. నీటిలో మునిగితే ఏం జరుగుతుందంటే నీ శరీరం మీద ఉన్న మట్టి పోతుందేమో కానీ పరిశుద్ధుడు అవడు. హృదయం మారుతుందా? నీటిలో మునిగినంత మాత్రాన్ని నీ హృదయం మారుతుందా? మారదు. పరిశుద్ధత అంటే మనం ఏమనుకుంటామంటే మన సంస్కృతి ప్రకారము తలస్నానం చేస్తే మనం పరిశుద్ధులం అయిపోయాం అనుకుంటాం. నెవర్. మన హృదయం మారాలి. అది యేసు క్రీస్తు వారు మనందరి కోసం పరిశుద్ధమైన రక్తం సిలువలో కార్చాడని ఎవడైతే నమ్ముతాడో, అదే అంటున్నాడు అక్కడ. ఏమంటున్నాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును. ఎవరి యందు విశ్వాసం ఉంచాలంటే అండి? యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలంటే ప్రతి ఒక్కడు. యేసు క్రీస్తునందు ఎవడైతే విశ్వాసం ఉంచుతూ ఉన్నాడో, యేసుక్రీస్తునందు ఎవడైతే విశ్వాసం ఉంచుతూ ఉన్నాడో వాడు నశించిపోకుండా. నశించిపోవడం అంటే ఇంకొక విషయం మనం అర్థం చేసుకోవాలి. ఏంటి నశించిపోవడం అంటే, నువ్వు పాపముతోనే కనుక చనిపోతే, యేసుక్రీస్తునందు నీ పాపాలని, యేసుక్రీస్తు రక్తమందు నీ పాపాలని కడుక్కోకుండానే నువ్వు చనిపోతే నాశనము. నాశనం అంటే బైబిల్ చెప్తుంది, నాశనం అంటే ఏం చెప్తున్నాడంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆత్మకి చావు లేదు వాస్తవానికి. ఆత్మ నిత్యుడు, మనలో ఉన్నవాడు నిత్యుడు, ఎప్పుడూ ఉంటాడు వాడు. వాడు గాల్లో కలిసిపోవడం కాదు, వాడు ఎప్పుడూ దేవునితో ఉంటాడు అనమాట. మనం ఆత్మ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా ఆత్మలమే. ఆత్మలమై ఉన్న మనం భూమి మీద కొంతకాలం కొరకు, కొంత జీవితం కొరకు, ఒక 70-80 సంవత్సరాల జీవితం కొరకు, లేకపోతే 100 సంవత్సరాల జీవితం కొరకు శరీరాన్ని ధరించుకున్నాం. తల్లి గర్భంలో ఉండగానే దేవుడు ఏం చేశాడంటే ఆత్మను అలాగే శరీరాన్ని రూపించాడు, నిర్మాణం చేశాడు. బైబిల్ చెప్తుంది. ఆ బయటకు వచ్చినటువంటి వాడు కొంతకాలం జీవించిన తర్వాత ఈ జీవితాన్ని విడిచిపెడతాడు. విడిచిపెట్టిన తర్వాత నాశనం అనేది ఒకటి ఉంది. అంటే యుగ యుగాలు ఆరని అగ్నిలో, ఇప్పుడు చూడండి, విస్తారమైన అగ్ని వేసి ఆ అగ్నిలోకి మనిషిని గెంటేశారనుకోండి, ఏమవుతుంది? ఏమవుతుంది? అలా జరిగించారు క్రైస్తవుల్ని, అలా జరిగించారు దేవుని పిల్లల్ని. అగ్నిలో గెంటేశారనుకోండి, ఏం జరుగుతుంది? కొడుకుని కొట్టుకుని 1-2 నిమిషాల్లో చచ్చిపోతాడు. ఆ బాధ నుండి ఏమవుతాడు? వ్యక్తి చచ్చిపోతాడు. కాబట్టి ఇంకా బాధ తెలీదు, వాడు వెళ్ళిపోతాడు, అయిపోయింది. అది భౌతికమైన అగ్ని.
కానీ మనిషి చనిపోయాక ఉన్నదే అది ఆరని అగ్ని. అక్కడ ఏం జరుగుతుంది అంటే అగ్ని ఆరదు, పురుగు సావదు. ఇక్కడ భౌతికంగా మనం వంటలు వండేటప్పుడు ఆడవారికి చాలా అనుభవం. ఒక నూనె చుక్క అడితే చాలు, బొబ్బడిందంటే చాలు, అమంతంగా అక్కడి నుంచి లేచి గంతులేసేసే పరిస్థితులు. కారణం ఏంటంటే చిన్న వేడిని కూడా ఈ శరీరం తట్టుకోలేదు. అలా డిజైన్ చేశాడు ఆయన. చిన్న వేడిని కూడా ఈ శరీరము తట్టుకోలేదు. కానీ ఈ శరీరం మీద ఎక్కువ వేడి ఆడేస్తే శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ వెళ్ళిపోతాడు, విముక్తి అయిపోయాడు. కానీ నాశనం ఉంది. ఈ 70-80 సంవత్సరాల తర్వాత పాపంతోనే కనుక ఒక వ్యక్తి చనిపోతే, యేసుక్రీస్తు రక్తంలో పాపాలు కడుక్కోకుండా ఒక వ్యక్తి చనిపోతే, ఒక వ్యక్తికి నిత్య నరకం. దాన్ని ఏమన్నాడంటే అగ్ని ఆరదు, పురుగు చావదు అన్నాడు. దాన్ని ఏమన్నాడంటే అగ్ని గంధకములతో మండు గుండము అన్నాడు. దాన్ని ఏమన్నాడంటే నిత్యాగ్ని అన్నాడు. దాన్ని ఏమన్నాడు? నిత్యాగ్ని అన్నాడు. అంటే ఏంటి? చనిపోయినటువంటి వ్యక్తి అయితే దేవునితో సదాకాలం ఉండాలి, యుగయుగాలు, లేకపోతే నరకములో నరకయాతన పడుతూ ఉండాలి. అది అగ్ని, కాలుతూ ఉంటాడు, బాధను అనుభవిస్తూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు, కానీ చచ్చిపోడు. ఎంతకాలం అయినా సరే అగ్నిలోనే ఉంటాడు అని బైబిల్ చెబుతుంది. అందువలన మనిషికి భౌతికమైన చావు ముగింపు కాదు. భౌతికమైన చావు మనిషికి ముగింపు కాదు అని పరమందున్నటువంటి దేవుడు బైబిల్ తెలియపరుస్తూ ఏం చేశాడో తెలుసా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ఏంటో తెలుసా? ఆయన నా పాపాల కోసం సిలువలో నా కోసం సిలువయ్యాడు, బలైపోయాడు అని నమ్మినటువంటి నీవు, ఆయన సమాధి చేయబడిన తర్వాత ఆయన ఏం చేశాడంటే మూడవ దినమున తిరిగి లేపబడ్డాడు. రికార్డ్. మీకు అర్థమవుతుందా? ఆయన చేసిన అద్భుతాలు చరిత్రకారులు రాశారండి. ఆయన జీవించాడు ఇన్ని సంవత్సరాలు, చరిత్రకారులు రాశాడండి. ఆయన చనిపోయిన తర్వాత కనపడ్డాడు, రాశారండి అనేక మంది. కనపడిన తర్వాత అంటే ఏం అర్థమవుతుంది? చనిపోయిన తర్వాత అంటే భూమి మీద మనిషి చనిపోతే చావు ముగింపు కాదు. చావు ఏంటంటే ముగింపు కాదు అని బైబిల్ చెప్తుంది. అంటే ఏముంది? ఇంకొక జీవితం ఉంది, ఇంకొక జీవితం ఉందని యేసుక్రీస్తు వారు సమాధిలోంచి బయటకు వచ్చాడు మూడో దినాన. సమాధిలోంచి ఏం చేశాడు ఆయన? బయటకు వచ్చాడు. అందువల్ల ఎవడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతాడో, విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు చెప్పినట్లు బ్రతుకుతాడో భూమి మీద, రేపొద్దున యేసుక్రీస్తుతో పాటు ఉంటాడు. ఆయన ఎక్కడున్నాడో తెలుసా? తండ్రి కుడిపార్శ్వమున తండ్రి సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏలుబడి చేస్తున్నాడు. ఆయన నీ రాజు. ఈనాడు ప్రపంచం అంతటి కూడా, అంతటి మీద యేసుక్రీస్తుకి దేవుడు అధికారం ఇచ్చాడు. యేసుక్రీస్తు వారు ఈనాడు మోడీ అక్కడ కూర్చున్న యేసుక్రీస్తు వారు నియమించిందే. మీరు అనుకుంటారు ఆయన వేరే దేవుడిని నమ్ముకున్నాడు కదండి, కానీ జరిగిస్తుంది మాత్రం ప్రభు అయిన యేసుక్రీస్తే. ఎక్కడ చంద్రబాబు వచ్చినా సరే, అందుకే నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నారు కదా, జగన్కి వేయండి రా ఓటు అని నేను ఎప్పుడు చెప్పను. కారణం ఏంటో తెలుసా? నియమించేది ఎవరు? దేవుడు నియమిస్తాడు ఎవరినైనా. మీకు అర్థమవుతుంది? దేవుడు నియమిస్తాడు. వాడు అన్యుడైనా, దేవుడిని ఎరగని వాడైనా, దేవుడే అధిపతుల్ని, రాజుల్ని అందరినీ నియమించేది దేవుడు. ఎవరి ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా. కుడిపార్శ్వమున కూర్చొని పెట్టుకున్నాడు, సింహాసనం మీద కూర్చొని పెట్టుకున్నాడు, ఏలుబడి చేయమని చెప్తూ ఉన్నాడు. ఎవరిని? యేసుక్రీస్తు అని. అందువల్ల పరలోకం నుంచి ఆయన ఏలుబడి చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి అందరినీ నియమించేది ఆయనే. ఇప్పుడు ఆయన నమ్ముకుంటే భూమి మీద ఉండగా నీ పాపాలు కడగబడతాయి. నీ పాపాలు కడగబడితే నువ్వు పరిశుద్ధుడవుతావు. 70-80 సంవత్సరాల తర్వాత లేదా 100 సంవత్సరాల తర్వాత మన కథ భూమి మీద ముగించిపోతే దేవునితో పాటు సదాకాలం ఉండడానికి తీసుకువెళ్ళబడతావు. ఎక్కడికి? పరలోకానికి. పరలోకానికి వెళ్తావు. తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో నేను యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయించానని తీర్పు వచ్చినప్పుడు ఆ తీర్పుని నువ్వు దాటుకుంటూ, అంటే నరకాన్ని తప్పించుకుని దేవునితో పాటు యేసుక్రీస్తుతో పాటు సదాకాలము నిత్య జీవాన్ని అనుభవిస్తావు. సదాకాలము నిత్య జీవం అనుభవిస్తావు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఉండే లోకం పరలోకం, అది పరిశుద్ధులు ఉండే లోకం. అపవిత్రుడైనటువంటి వాడు, పాపం చేసినటువంటి వాడు, వాడు ఎవ్వడికి చోటు లేదు అక్కడ. అందుకే బైబిల్ ఎంత గొప్పదో చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? బైబిల్లో ఉన్నటువంటివన్నీ కూడా నిజం. బైబిల్ దేవుడు నిజమైనటువంటి దేవుడు. నిజానికి యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఎవరికి అపకారం చేయరండి. యేసుక్రీస్తుని నమ్ముకున్నామని మమ్మల్ని హింసించే వాళ్ళు ఉంటారేమో, కానీ లోకంలో మేము ఎవరిని కూడా హింసించం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు అదే చెప్తున్నాడు, నిన్ను హింసించే వారిని నువ్వు హింసించకు, నిన్ను ఇబ్బంది పెట్టిన వారిని నువ్వు ఇబ్బంది పెట్టకు, నిన్ను తిడితే నువ్వు తిట్టకు, అవసరమైనా సరే వాళ్ళకి అవసరం ఉంటే నువ్వు సహాయం చేయి ఏమైనా. ఇదే చెప్తున్నాడు తప్ప అలాగూ యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు అలాగూ బ్రతకాలి తప్ప, నిజానికి యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి అనేక మంది అబద్ధాలు ఆడుతూ, అనేక మంది రకరకాలుగా బతుకుతూ, అనేక మంది ఇష్టానుసారంగా జీవిస్తూ దేవునికి దూరంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, నేను క్రైస్తవులకి చెప్తూ ఉన్నా, నువ్వు తప్పుడుగా బ్రతికితే గుర్తుపెట్టుకో, దేవుని దగ్గర ఉండవు. నువ్వెందుకు నమ్ముకున్నావు? పరలోకం వెళ్దామనా లేకపోతే నరకంలో ఉందామనా? పరలోకం వెళ్దామని అనుకుంటే కనుక భూమి మీద నీకు ఆయుష్ ఇచ్చినప్పుడే జాగ్రత్త పడు. నిజానికి మన పోకడెప్పుడో తెలీదు, యేసుక్రీస్తు రాకడెప్పుడో తెలియదు. ఈ రెండు మనకు తెలియదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే పరిశుద్ధంగా బ్రతికి మన ప్రభువు ఎలాగూ ఈ భూమి మీద జీవించమని చెప్పాడో అలాగూ జీవితాన్ని గడుపుతూ మనం పరలోకాన్ని చేరుకోవాలి. అది మన ప్రయత్నం, అది మన ప్రయాణం. కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఒకవేళ నిందించినా, తిట్టినా, కొట్టినా పగ తీర్చుకునేవాడు కాకుండా ఇబ్బందులు అనుభవిస్తూ సహిస్తూ దేవుడికి ఇవి. ఏమన్నాడు ఆయన? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? నువ్వు వానితో యుద్ధం చేయకు భౌతిక సంబంధంగా, నీ దేవుడు చేస్తాడు యుద్ధం. దేవుడికి అప్పచెప్పే, నువ్వు ప్రేమించు నీ శత్రువుని కూడా, నిన్ను వలే నీ శత్రువుని ప్రేమించు, నీ సహోదరుల్ని ప్రేమించు, వారు ఎవరినైనా సరే ప్రేమించు. అదే నేర్పించాడు ఆయన. కారణం ఏంటో తెలుసా? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. మనల్ని అందరినీ ప్రేమించినటువంటి దేవుడు ఆయన ఏమి నేర్పించాడు అంటే యేసుక్రీస్తు ద్వారా మీరు కూడా అందరినీ ప్రేమించండి. మీరు కూడా ఏం చేయాలి? అందరినీ ప్రేమించండి, ఎవరి మీద కక్షలు పెట్టుకోవద్దు. అది మన జీవితాల్లో చూపించాలి ఇతరులకి, గుర్తుపెట్టుకోండి. ప్రేమించడం చూపించాలి. మన ప్రేమ గెలుస్తుంది రేపొద్దున, గుర్తుపెట్టుకోండి. పగ, ప్రతీకారాలు నిన్ను పరలోకం నడిపించవు, ఎవరిని నడిపించవు. స్వార్థము, కక్ష ఇవేవి నడిపించవు. నిజాయితీగా బతకండి, పాపానికి దూరంగా బ్రతకండి. అది యేసుక్రీస్తు యొక్క జీవితం. అదే మన జీవితాన్ని చూసి ప్రజలు మెచ్చుకోవాలి మన జీవితాన్ని. మన నోటే బూతులు, మన నోటే అబద్ధాలు, మన నోటే అవి ఇంకన్నీ మీరేం పెట్టుకుంటారు పెట్టుకోండి జీవితాల్లో. ఇవన్నీ మనిషిని ఎక్కడికి నడిపిస్తాయి? మనిషిని ఎక్కడికి నడిపిస్తాయి? నాశనానికి నడిపిస్తాయి అని గుర్తుంచుకుని మనమందరం పరలోకం వెళ్ళాలి అంటే మనకు ఒకటే మార్గము, ఆయన యేసుక్రీస్తు. దేవుడు లోకాన్ని ఎంతో ఎక్కువగా ప్రేమించాడు. నువ్వు ఆయన ప్రేమించేవాడుగా ఉండాలి అంటే ఆయన చెప్పింది కనుక నువ్వు చేయగలిగితే, అంటే ఆయన లోకాన్ని ప్రేమించి ఏం చేశాడు? ఆయన కుమారుణ్ణి లోకానికి పంపి మనందరి కోసం బలిగా అర్పించాడు. దాని యందు నువ్వు విశ్వాసం ఉంచగలుగుతున్నావా? నిజంగా నా కోసమే నా ప్రభు సిలువలో చనిపోయాడని నువ్వు నమ్మగలుగుతూ ఉన్నావా? నువ్వు నమ్ము నమ్మకపో, రేపొద్దున మాత్రం జరిగేది ఇదే. చనిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కని పీక పట్టుకుంటాడు ఆయన. ఏ అంటే ఆయనే సృజిస్తున్నాడు. భూమి మీద నుండి మళ్ళీ నరులారా తిరిగి రండి, నా దగ్గరికి రండి అని పిలుస్తూ ఉన్నాడు. తిరిగి వచ్చేటప్పుడు పట్టుకుంటాడు. భూమి మీద ఉండగా దేవుణ్ణి ఎవ్వడూ చూడలేడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు అదృశ్యుడు, కంటికి కనబడడు, ఆయనకి రూపం లేదు. భౌతికమైన రూపాన్ని ఏది ఇవ్వకూడదు దేవునికి. కారణం ఏంటంటే ఆయన అదృశ్యుడు. ఒక్క మాట చెప్తా, ఈ భూమిని, ఆకాశాన్ని, సృష్టిని, సూర్యుడిని, ఏమండి వీటినన్నిటినీ చూసి సృజించినటువంటి దేవుడు ఎంత ఉండాలి చెప్పండి? ఎంత ఉండాలి? మన ఊహకి అందదు అసలు. మరి అలాంటి దేవుణ్ణి ఏ రూపంలో నువ్వు కొలుస్తావు? దేవుడు మనలాంటి మనిషి కాడు. దేవుళ్ళో పాపం ఉండదు, పరిశుద్ధుడు ఆయన. మీరేం చూస్తారో?
దేవుడు ఎవరినన్నా సృజించాలంటే ఆయన పెళ్లి చేసుకుని సృజించక్కర్లా. కలగమంటే ప్రతి మనిషి కలగాల్సిందే. మొట్టమొదటి మానవుడిని ఆయన సృజించాడు. ఆయన పెళ్ళిళ్ళు అవసరం లేదు. పరలోకమందున్నటువంటి మనకుంటాయి, శరీరం ధరించుకున్న మనకేముంటుందంటే కోరికలు ఉంటాయి. ఆ కోరికల్ని వక్రంగా తీర్చుకోకుండా వివాహం ద్వారా తీర్చుకోమని పరమందున్నటువంటి దేవుడు సెలవిచ్చాడు. ఆయన మొట్టమొదటి వివాహం చేసినటువంటి వాడు ఏదెను తోటలో. అందువలన దయతో మనం ఆలకించి, దేవుడు ఇంతగా భూమి మీద ఉన్నటువంటి మనుషుల్ని ప్రేమించి, ఇంతకీ ఆయన ఎందుకు ప్రేమించాడండి? ఎందుకు ప్రేమించాడు ఆయన? భూమి మీద ఉన్నటువంటి వారు తన దగ్గర ఉండాలని. యేసుక్రీస్తు ద్వారా మనుషులందరికీ ఏమి ఇవ్వాలని అంటే నిత్యము బ్రతుకివ్వాలని, నిత్య జీవం ఇవ్వాలని. అంటే భూమి మీద ఉన్నటువంటి వారందరికీ నిత్య జీవం ఇవ్వాలని యేసుక్రీస్తు ద్వారా భూమి మీద ఉన్నటువంటి వారందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు ఆయన. అంటే చూడండి ఎంత ప్రేమ. భూమి మీదకేమో మనిషిని పెడుతుంది ఆయన, తల్లి గర్భంలోంచి భూమి మీదకి పంపుతుంది ఆయన. పంపినటువంటి ఆయన మళ్ళీ భూమి మీద ఉన్నటువంటి వ్యక్తి నా దగ్గర ఉండాలి, నాతో సదాకాలం బ్రతకాలి అని కోరుకుంటున్న ఒకే ఒక్క దేవుడు మనందరి దేవుడు, అందరినీ సృజించినటువంటి దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి. ఆ తండ్రి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని లోకానికి పంపాడు. నువ్వు నమ్ముతావో నమ్మకపోతావో నీ ఇష్టం. ఇక్కడ ఎవరిని ఎవరు బలవంత పెట్టరు. నీ ఇష్టానికి నీ చిత్తానికి దేవుడు విడిచిపెడుతున్నాడు. నువ్వు అంగీకరించవచ్చు, అభిప్రాయాన్ని త్రోసిపుచ్చొచ్చు, నీకు అధికారం ఉంది. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, నేను నమ్మిన దేవుడు సత్యవంతుడు, నేను నమ్మినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు సత్యవంతుడు. వారిద్దరూ ఉన్నారు. రేపొద్దున వారిద్దరితో పాటు నువ్వు ఉండాలి అంటే యేసుక్రీస్తే నీకు మార్గమై ఉన్నాడు. ఆయన్ని ప్రేమించు, ఆయన చెప్పినట్లుగా బ్రతుకు, పరలోకం చేరుకో. ఇది మేము చెప్పబోయేది. అందువల్ల దేవుని ప్రేమ అంతగా విస్తరించి ఉంది లోకమంతటా కూడా. సువార్త ద్వారా మనుషుల్ని పిలుస్తున్నాడు ఆయన. నువ్వు విను వినకపో, ఆయన ఏం కోప్పడ్డు, చివరి దినాన్ని మాత్రం పట్టుకుంటాడు. చివరి దినాన్ని మాత్రం, తీర్పు దినాన్ని మాత్రం ఖచ్చితంగా పట్టుకుంటాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనల్ని దేవుడు సృజిస్తే మనందరం ఎక్కడికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. తిరిగి దేవుడి దగ్గరికి వెళ్ళకుండా సాతాను దగ్గరికి వెళ్తే, నరకంలోకి వెళ్తే ఏమైపోతామో ఆలోచన చేసుకోండి. అందువలన పరలోకం ఒక గొప్ప లోకం, బంగారుమయమైనటువంటి లోకం. అక్కడ ఏడుపు ఉండదు, ఆత్మ ఏడదు, అక్కడ కన్నీళ్ళు ఉండవు, దుఃఖం ఉండదు, శ్రమ ఉండదు, ఇబ్బంది ఉండదు. అలాంటి లోకాన్ని కనుక నువ్వు తప్పించుకున్నావంటే ఈ భూమి మీద 70-80 సంవత్సరాల జీవితం వృధా ప్రయాస. యేసుక్రీస్తుని చేరకపోతే, పరలోకంలో ఉన్నటువంటి తండ్రిని మనం చేరకపోతే భూమి మీద జీవితం అంతా ఏమైపోయినట్టు? వృధా ప్రయాస అయిపోయినట్టే. ఎందుకు బతికామో 70-80 సంవత్సరాలు మనకు తెలియదు అన్నమాట. చూడండి, మనుషులందరూ డైలాగులు వేస్తూ ఉంటారు, వీడు ఎందుకు బతుకుతున్నాడు వీడికి తెలియదురా అంటారు. ఏంటంటే భూమి మీద ఏదో చెడ్డ పని చేశాడు అనుకోండి, అసలు వీడు ఎందుకు బతుకుతున్నాడు వీడికి తెలియదు అంటారు. రేపొద్దున్న యేసుక్రీస్తు ముందు తీర్పు దినం ముందు నిలబడిన తర్వాత వాడు ఎందుకు బతుకుతున్నాడో వాడికి అర్థం కాలేదు అంటే దాని అర్థం ఏంటంటే వాడు నరకంలోకి వెళ్తాడనమాట. అందువలన దేవుని ప్రేమను మనం దూరం చేసుకోవద్దు, దేవుని ప్రేమను మనం తృణీకరించొద్దు. ఆయన కుమారుని ద్వారా మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు. నువ్వు నమ్ము, నమ్మి నిత్య జీవాన్ని పొందుకో.